టాలీవుడ్ యుగ పురుషుడు, స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన మన మెగాస్టార్ చిరంజీవి గారు ఎవరి అండదండలు లేకుండా నేడు నెంబర్ వన్ హీరో అయిన విషయం విదితమే. కేవలం సినిమాలే కాకుండా ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రజలకు సేవలు అందిస్తూనే ఉన్నారు టాలీవుడ్ సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు. అలాంటి చిరంజీవి గారి సినిమా థియేటర్లోకి వస్తుందంటే అభిమానులు చేసే హంగామా మామూలుగా ఉండదు. ఇతర హీరోల అభిమానులు కూడా మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా కోసం థియేటర్లకి క్యూ కడుతూ ఉంటారు. ఇలా చిరంజీవి గారి సినిమాలకి మంచి క్రేజ్ ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారితో ఇటీవలే డైరెక్టర్ అనిల్ రావిపూడి సినిమాని ఫిక్స్ చేసుకున్న విషయం విదితమే. టాలీవుడ్ సక్సెస్ఫుల్ డైరెక్టర్గా డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ప్రస్తుతం దూసుకెళ్తున్నారు. ఇటీవలే సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బంపర్ హిట్ కొట్టారు. టాలీవుడ్ సీనియర్ హీరో విక్టరీ వెంకటేష్తో ఈ సినిమా తీశారు. ఆ తర్వాత తాజాగా మెగాస్టార్ చిరంజీవి గారితో సినిమా తీయాలని ఫిక్స్ అయిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా మెగాస్టార్ చిరంజీవి గారి కోసం అనిల్ రావిపూడి సినిమాలో రంగంలోకి దిగుతున్నారట హీరోయిన్ కాజల్ అగర్వాల్. ఇప్పటికే మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాలో ఒక సినిమాలో నటించి మెప్పించారు కాజల్ అగర్వాల్. దీంతో మరోసారి అనిల్ రావిపూడి సినిమాలో ఆమె నటించనున్నారట. దీంతో ఇప్పటికే అనిల్ రావిపూడి గారు కాజల్ అగర్వాల్ని సంప్రదించగా ఆమె కూడా ఓకే నచ్చులు తెలుస్తోంది. ప్రస్తుతం ఈ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు మెగాస్టార్ చిరంజీవి గారు ప్రస్తుతం విశ్వంభర సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు. ఈ సినిమా ఏడాది ఆగస్టులో రిలీజ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయట.